బ్రహ్మార్పణం. ఓం మోక్షప్రదాయినే నమః. మోక్షం ఎవరు ఎవరికి ఇవ్వాలని చూస్తే పరమాత్మ నీకివ్వడం కాదు, నీవే పరమాత్మకి మోక్షం ఇవ్వాలి. ఎలా అంటే స్వేచ్ఛగా, శాంతిగా, యోగిగా ఉంటే పరమాత్మని నీవు నీ అస్థిపంజరంలో బంధించి అశాంతి అనే తాళం వేశావు, యోగిని భోగిని చేసేశావు. ఎందుకంటే ఆయన నీ తోడుంటే గాని నీ ఆశలు, కోరికలు, వ్యామోహాలు తీరవు కనుక. కానీ ఒక్కటి తెలియడం లేదు, తీరనప్పుడు ఆనందం పడ్డా, తీరనప్పుడు నరకం అనుభవిస్తున్నావు. ఎందువల్ల? ఆయన్ని నీలో బంధించడం వల్ల. అందువల్ల నీవే మోక్షాన్నివ్వాలి. అప్పుడు నీ నామరూపాలు అహం నశించి నీవు శాంతిని పొందుతావు. నీవు ఆత్మగా ఉంటే మనస్సుకి జ్ఞానాన్నిచ్చి సద్బుద్ధిని ఇచ్చి చివరికి దానికి మోక్షాన్నివ్వు. బ్రహ్మార్పణం.